నమస్తే, welcome to Naidu talks. ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన ఒక అమ్మాయి కథ. ఆ అమ్మాయి తమ తల్లిదండ్రులను సుఖ సంతోషాలతో చూసుకోవాలని అనుకున్నది. వాళ్ళ తల్లిదండ్రులు ఒక నిరుపేద కుటుంబంలోని కూలి పనులు చేసుకునే వాళ్ళు. అలాంటి కుటుంబంలో పుట్టిన అమ్మాయి ఒక ఉన్నత చదువుల దాకా చదువుకొని నర్సింగ్ చేసింది. ఆ అమ్మాయి ఆ గ్రామంలో ఉంటే ఎదుగుదలకు ఇబ్బందులుగా ఉంటుందని కేరళ రాష్ట్రం నుండి పక్క దేశాలకు వెళ్లి సంపాదించుకొని వస్తానని చెప్పి తల్లిదండ్రులతో చెప్పడం, తల్లిదండ్రులు ఆమెను నిరాకరించకుండా సరే అని చెప్పడంతో వెళ్ళింది. ఆ దేశం పేరు యెమెన్. అక్కడ ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేయడం ప్రారంభించింది. రోజు లాగే తల్లిదండ్రులతో ప్రతిరోజు ఫోన్ మాట్లాడుతూ అక్కడ జరుగుతున్న విషయాల గురించి చెప్పుకుంటూ వచ్చింది. ఇంటికి కూడా నెలపెట్టేందుకు సరిపోయే డబ్బులు పంపిస్తూ వచ్చింది. 2-3 సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయికి వివాహం చేసేందుకు ఇంట్లోని తల్లిదండ్రులు నిశ్చయించి ఆమెకు ఫోన్ చేశారు. నిమిషప్రియ కూడా పెళ్లికి అంగీకరించి తిరిగి ప్రయాణం ఇంటికి పట్టింది. తల్లిదండ్రులు పెళ్లి చేశారు. భర్తతో ఆమె చేస్తున్న ఉద్యోగం గురించి పూర్తిగా వివరించింది. భర్త కూడా ఆమె చెప్పిన దానితో అంగీకరించి నిమిషప్రియ మళ్ళా అమీన్ కు గవర్నమెంట్ హాస్పిటల్ కు బయలుదేరింది. అక్కడ కొన్ని రోజుల తర్వాత ఆమెకు ఒక చక్కని ఆలోచన వచ్చి ఆ ఆలోచన తన స్నేహితురాలతో పంచుకుంది. సొంతంగా క్లినిక్ పెట్టుకుని అక్కడ డబ్బులు సంపాదించుకునేందుకు ఎలా చేయాలి అనే మార్గాన్ని అక్కడ ఉన్న తోటి ఉద్యోగస్తులతో అడిగి తెలుసుకుంది. అదే విషయాన్ని భర్త థామస్ తో కూడా తెలియచేసింది. భర్త థామస్ ఆమె చేస్తున్న పనికి అంగీకరించి ఒప్పుకున్నాడు. అక్కడ పనిచేస్తున్న తలాల్ అనే వ్యక్తిని సలహా అడిగి హాస్పిటల్ పెట్టుకునేందుకు ప్రయత్నాలు చేసింది. తలాల్ ఇక్కడ గవర్నమెంట్ రూల్ ప్రకారం పక్క దేశం నుండి ఈ దేశంలో ఉద్యోగాలు చేయాలన్నా వ్యాపారాలు చేయాలన్నా అక్కడ ఇక్కడ దేశస్తులతో భాగస్వాములు కలిగి ఉండాలి అనే సలహా ఇచ్చాడు. అదే అతని తలాల్ చెప్పిన సలహాను ఒప్పుకొని నిమిషప్రియ అంగీకరించింది. నిమిషప్రియ క్లినిక్ ఓపెన్ చేసుకునేందుకు ఇంటి వద్దనున్న భర్త థామస్ కు తెలియజేసింది, తల్లిదండ్రులకు తెలియజేసింది. వాళ్ళు తగు జాగ్రత్తలు చెప్పి సంతోషపడ్డారు. చెప్పిన ఒక నెలకు నిమిషప్రియ హాస్పిటల్ క్లినిక్ ఓపెన్ చేసింది. తలాల్ని భాగస్వామిగా ఎంచుకున్నది. క్లినిక్ రోజు రోజుకి బాగా జరుగుతుండటంతో తలాల్కి కొంచెం ఓర్వలేనితనం ఎదురయ్యింది. నిమిషప్రియాని చెప్పిన మాటలకు తలాల్ కొంచెం అడ్డు చెప్పుకుంటూ వచ్చాడు. కొన్ని రోజుల తర్వాత నిమిషప్రియ తన ఇంటికి ప్రయాణమైంది. నెల రోజులు ఇంటి వద్ద ఉండి భర్తతో తల్లిదండ్రులతో గడిపిన మరుసటి నెలకి అమీన్ కు బయలుదేరి వెళ్ళింది. యథాప్రకారంగానే తన క్లినిక్ లో పనిచేసుకుంటూ వచ్చింది. ఈ మధ్య నిమిషప్రియ తన ఇంటికి వెళ్లిన సమయంలో తలాల్ కొన్ని తప్పులు చేసుకుంటూ వచ్చాడు. ఆ విషయం తెలియక నిమిషప్రియ యథాప్రకారంగానే తన పని తను చేసుకుంటూ వెళ్తూ వస్తున్నది. తలాల్ చేసిన పని నిమిషప్రియకు తెలియదు. తన పర్సనల్ బ్యాగ్ లో ఉన్న పెళ్లి ఫోటోలు తలాల్ సేకరించి తన భర్త తల అయిన థామస్ ను తొలగించి తలాల్ తన ఫోటోని అతికించి ఈమె నా భార్య అంటూ చెప్పుకుంటూ వచ్చాడనే విషయం నిమిషప్రియకు తెలిసింది. ఇది ఏమిటి అని అడగ్గా తలాల్ నిమిషప్రియ దగ్గరున్న పాస్పోర్ట్ ని బలవంతంగా లాక్కొని ఇవ్వలేదు. ఇవ్వకుండా ఆమెను ఇబ్బందులకు గురి చేస్తూ వచ్చాడు. నిమిషప్రియ ఈ విషయం ఇంటి వద్దనున్న భర్తకు, తల్లిదండ్రులకు చెప్పింది. ఇది తెలిసిన విషయం తలాల్ ఆ రోజు నిమిషప్రియపై అఘాయిత్యానికి పాల్పడాలని చెప్పి మందు సేవించి నిమిషప్రియ వద్దకు రావడం గమనించిన తన స్నేహితురాలు నిమిషప్రియకు తెలియజేసింది. నిమిషప్రియ తన జాగ్రత్త పడాలనే ఆలోచనతో మత్తు ఇంజెక్షన్ సిరంజిలో నింపుకుని ఉన్న విషయం తలాల్కు తెలియకుండా చేసింది. తలాల్ గొడవ పడేందుకు, ఆమెను అఘాయిత్యానికి పాల్పడేందుకు వచ్చాడు. నిమిషప్రియ తన వద్దనున్న మత్తు ఇంజెక్షన్ ఆమె అతనికి వేసింది. తలాల్ ముందుగానే సేవించిన మద్యం ఈ మత్తు ఇంజెక్షన్ తోడయ్యింది. అది హెవీ డోస్ గా శరీరంలోకి ప్రవేశించింది. తలాల్ అక్కడికక్కడికే మృతి చెందాడు. నిమిషప్రియ తన స్నేహితురాల సహాయంతో తలాల్ని ముక్కలు ముక్కలుగా నరికి కాలువలో పడేసింది. తలాల్ కనిపించకపోవడంతో తన సోదరుడు పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశాడు. పోలీస్ స్టేషన్ లోని పోలీసులు కేసు దర్యాప్తు చేస్తుండగా నిమిషప్రియ తప్పించుకునేందుకు బయలుదేరగా నిమిషప్రియ పోలీసులకు దొరికిపోయి స్టేషన్ కి తీసుకొచ్చారు. మరుసటి రోజు కోర్టుకు హాజరుపరిచారు. కోర్టు ఆమెకు ఉరిశిక్ష ఖాయం చేసింది. ఇంటి వద్దనున్న భర్త, తల్లిదండ్రులు ఏ విధంగా అయినా సరే నిమిషప్రియను రక్షించుకునేందుకు ప్రయత్నాలు చేశారు. వాళ్ళకి ఏ విధంగానూ ఎంత ప్రయత్నించినా నిమిషప్రియాని రక్షించుకోలేకపోయారు. అదే విధంగా అక్కడ ఉన్న నిబంధనల ప్రకారం డబ్బు కట్టైనా సరే నిమిషప్రియ తల్లిదండ్రులు, భర్త అక్కడ దేశస్తులతో మాట్లాడినా నిరుపయోగంగా మారిపోయింది. భారత్ ప్రధాని కూడా ఏమీ చేయలేని పరిస్థితి వచ్చాడు. భారతదేశంలోని ప్రధాని కూడా ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చాడు. పీఠాధిపతులైన ఏపీలోని అబూబకర్ ముసలియార్ అనే పీఠాధిపతి యెమెన్ లోని పీఠాధిపతితో మాట్లాడారు. మాట్లాడిన కొద్ది రోజుల తర్వాత నిమిష ప్రియాకు ఉరిశిక్ష తప్పిందనే వార్త తెలియజేశారు. ఇంత పెద్ద ఉరిశిక్షను ఎవరు తప్పించారు, ఎలా చేశారు అని ఆరాధిస్తే కేఏ పాల్ అనే వ్యక్తి ఆమెకు సహాయం చేశాడు. అదే విధంగా నిమిష ప్రియ కూడా ఏపీ అబూబకర్ ముసలియార్ ద్వారా అమీన్ దేశస్తులు పీఠాధిపతులతో మాట్లాడి అమీషాకు ఉరిశిక్ష తప్పించేలా ప్రయత్నాలు చేశాడు.